హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను టమాటా చట్నీ అండి. ఇది దోశ బ్యాటర్ అట్టు పల్చగా చేసుకుంటాం కదండి, పుల్లట్టు, దానికి దాంట్లోకి చట్నీ అండి. ఇది టమాటా చట్నీ. టమాటా చట్నీకి కావాల్సినవి ఒక పెనంలో ఆవాలు వేసుకొని కొద్ది రెండు పెద్ద ఉల్లిపాయ ఒకటి పెద్ద ఉల్లిపాయ వేసుకున్నానండి. రెండు టమాటాలు వేసుకున్నాను. పెద్ద ఉల్లిపాయ ఒకటి, రెండు టమాటాలు, అందులో ఎనిమిది పది ఎండుమిర్చి వేసుకున్నానండి. నూనె వేసుకొని ఒకసారి వేగనివ్వాలండి. అంటే టమాటాలు మగ్గుతాయి కదా కొద్దిగా. అందులో పసుపు, తగిన టా సాల్టు వేసుకోవాలి. అందులోనే కొత్తిమీర, మనం ముదరగా ఉండిపోయిన ఉట్టి ఆకులు వాడేసి ముదర కాళ్ళు ఎలా ఉంచేసుకుంటాం కదండి, ఇది మిక్సీ చేసేయడానికి కాబట్టి మనం అందులో అవి వే వేస్ట్ చేసుకోకుండా ఇందులో వేసుకోవచ్చు మనం టమాటా చట్నీకి. అందులోనే చిన్న చింతపండు అండి, మీ టేస్ట్ దగ్గర నాకైతే ఇంత చింతపండు వేసుకున్నాను చిన్నది. ఇది వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వేయించుకొని మా చల్లారి పెట్టేసుకొని మిక్సీ చేసుకోవాలండి మనం. మిక్స్ ఇందులో చిన్న పంచదార అండి, కొద్దిగా టేస్ట్కి బాగుంటుంది. పులుపు అది కరెక్ట్గా సరిపోయేలాగా చిన్న పంచదార వేసుకుని, అంటే అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఒక స్పూన్ నేను పంచదార వేసుకున్నాను, అంటే పులుపు విరుగుతుంది అంటారు, అందుకు వేసుకున్నాను. పెనంలో తాలింపు మినపప్పు, శనగపప్పు, ఆవాలు తాలింపు పెట్టుకొని అందులో ఒక ఎండుమిర్చి, కరివేపాకు తాలింపు పెట్టుకున్నానండి. అందులోనే ఇది మిక్సీ చేసిన టమాటా మీ మిక్సీ అంతా అందులో వేసుకోవాలి. గుజ్జు వేసుకొని ఒక పెనం అట్ల రేకు పెట్టుకొని అట్టు వేసుకుంటున్నాను, పుల్లట్లు పిండి అండి. ఇందులో జీలకర్ర, ఉప్పు వేసుకొని దోశ బేట దాంట్లోని మనం అట్టు వేసుకొని ఇలా తీసుకొని చాలా క్రిస్పీగా వచ్చాయండి అట్లు. మీరు ట్రై చేయండి. ఎంత టేస్టీ అయినా దోశ అండ్ శన చట్నీ, టమాటా చట్నీ చాలా బాగుందండి. మీరు ట్రై చేయొచ్చు. Thank you, bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.